నిజానికి ఏ రోజు కూడా ఏపీ యొక్క రాజకీయాల గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే అక్కడ గెలవడానికి ఎంతో కష్టపడ్డాడు మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. ఆయన గురించి గెలిచే సందర్భంలో నా వంతు నేను వీడియోలు చేసిన, ఆయన గెలవాలా, మంచి యువరక్తం ఉన్న నాయకుడు, ప్రజల కోసం పడిగాపులు కాసి ఎక్కడ ఏ ప్రజలు సహాయం కోరుతున్నారో అసుంటోళ్ళని వెతికి మరీ సహాయం చేసే మనసున్న నాయకుడని నేను కొన్ని ఆయన గెలవడానికి కూడా కొంత వీడియోలు చేశాను. నేను పవన్ కళ్యాణ్ గురించి ఎందుకు ఇంత మాట్లాడుతున్నా అంటే, నిజానికి నా అభిమాన నటుడు ఆయన. ఆయన మూవీస్కి ఒక్కటి మిస్ కాకుండా చూసేటండి ఒక ముచ్చట చెప్పాలంటే. అయితే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం ఎమ్మెల్యేగా, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఆయనకు పదవులు ఇవ్వడం జరిగింది. మరి అభివృద్ధి చేస్తాడా అంటే ఎన్నో రకాల పవన్ కళ్యాణ్ గారు అయితే మాలలు వేసుకున్నాడు, సనాతన ధర్మం అని చెప్పుడు, రేపు జరిగిన అమ్మాయిలపైన జగన్ ప్రభుత్వం స్పందించలేకపోవడం అనే మాటలు చాలా అనిపించింది. నిజానికి ఇసోంటి మొగోడు ఎక్కడ లేడు. నిజంగానే ఏపీ రాష్ట్రానికి చెగువేర వచ్చిండేమో అనుకున్నా నేను, విప్లవ చెగువేర వచ్చిండేమో అనుకున్నా. నిజానికి ఆయన ఎక్కడికి వచ్చిండనేది ఒక్కసారి చూద్దాం. ఇప్పుడు అదే పిఠాపురంలో తాగడానికి మంచినీళ్ళు లేదట. నిన్ననే ఒక వార్త బ్రేకింగ్ న్యూస్ చూసిన, తాగడానికి బిందెలు పట్టుకొని కొట్టుకుంటున్నారు, అధికారులు వచ్చే వాళ్ళపైన దాడికి దిగారు ఆ యొక్క గ్రామస్తులు. అయితే అసుంటి ప్రజల్ని ఈయన ఏ రోజు కూడా పట్టించుకోలే. నిన్నటి ముచ్చట పైన ఆయన ఏం చేయలే, కానీ ఎక్కడో పారిశ్రమ తీసుకొచ్చాడు. చూద్దాం ఒకసారి. అభివృద్ధిలో కూటమి ప్రభుత్వం దూకుడు, కృష్ణా జిల్లాలో భారీ పెట్టుబడులు, కానూరులో టీషర్ట్ షార్ట్ వేసుకొని సలూన్ షాపు ప్రారంభించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అనుకుంటా. ఇదొకటి. అసలు ఓ సీన్ ఓపెన్ చేస్తే మీరు ఒకటి చూడొచ్చు మిత్రులారా, చూడండి ఇక ఆయన కట్అవుట్ విత్ కడ్డీ చెడ్డి. నిజానికి ఈయన మాట్లాడతాడు సమస్యలపైన. ఒక చిన్న 13 ఏళ్ళు దాటిన ఒక అమ్మాయి పైన అత్యాచారం జరిగింది. తర్వాత 18 ఏళ్ళు నిండిన అమ్మాయి పైన అత్యాచారం జరిగింది. ఏపీలో బీహార్ని మించిపోతుంది అత్యాచారం పైన. కానీ డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారు ఏ ఆడబిడ్డకు అన్యాయం జరిగినా కూడా మాట్లాడడం లేదు. నిజానికి వాళ్ళ సొంత నియోజకవర్గంలో, సొంత నియోజకవర్గంలో తాగడానికి నీళ్లు లేకపోతే దాని గురించి ప్రెస్ మీట్ పెట్టలే, రివ్యూ పెట్టలే, ఏం మాట్లాడలే. సమ్ టైమ్స్ అనుకుంటా ఆయన కెమెరా ముందుకు వస్తాడు, ఏదో సనాతన ధర్మం యొక్క డ్రెస్సులు వేసుకొని వస్తాడు, మాల వేసుకున్న డ్రెస్సులు ఉంటాయి కదా, ఆ మాల వేసుకున్న డ్రెస్సులు వేసుకొని వస్తాడు. మళ్ళీ చెప్పులు కూడా వేసుకుంటాడు. మన సనాతన ధర్మం అంటే ఏందో అసలు నాకు తెలుసో తెలియదో, లేకుంటే డ్రామా ప్లే చేస్తున్నో తెలియదు. ఇప్పుడు ఆయన అసలు డ్రామా ఏందో ఒక్కటి చెప్తున్నాను, నాకు తెలిసినంత ఇన్ఫర్మేషన్ చెప్తున్నా. రాబోయే రోజుల్లో ఈయన ముఖ్యమంత్రిగా పోటీ చేయబోతున్నాడు. దానికి సరిపడా పవన్ కళ్యాణ్ యొక్క ఫ్యాన్స్ అక్కడ సరిపోవడం లేదు. ఫ్యాన్స్ ఒక్కళ్ళే ఉంటే సరిపోదు, ప్రజలు కూడా దానికి కొంత కావాలా. అంటే మినిమం ఓల్డ్ ఏజ్ వాళ్ళు కానీ మిడిల్ ఏజ్ ఉన్న వాళ్ళు కొందరు కావాలా. కావాలంటే ఏం చేయాలా? సనాతన ధర్మం అనే ఒకటి రంగు వేసుకోవాలి. సనాతన ధర్మం అనే రంగు వేసుకొని ఆయన చెప్పులేస్తూ నేను సనాతన వాసిని, నేను ఇక్కడ సమస్యల మీద పోరాటానికి రాలేదు, మీ మీద యుద్ధం చేయడానికి వచ్చిన. ఏంది యుద్ధం అంటే, మీరు సనాతన ధర్మంలో ఎందుకుంటలేరు, మీరు నా లెక్క ఎందుకు ఇటువంటి మాలలు వేసుకుని కింద చెప్పులు వేసుకుని ఎందుకు తిరుగుతారు అనుకుంటా ఆయన అట్లా చెప్పుడు విచిత్రము. అట్లా చెప్పడానికి గల కారణం ఉందట. ఏదైతే బీజేపీ పార్టీ మతోన్మాదాన్ని సృష్టించి ఏ విధంగా అయితే ముందుకెళ్తుందో పవన్ కళ్యాణ్ ఎజెండా కూడా అదే. మతోన్మాదానికి అంటే చాలామంది హిందువులు ఉంటారు, వాళ్ళు పూజించేది కావచ్చు, వాళ్ళ యొక్క పద్ధతులు కావచ్చు, ఎవరి ధర్మం వాళ్ళ గురించి బాగా తెలుసు. నువ్వు బయటకు వచ్చి ఒక డిప్యూటీ స్థాయిలో ఉండి, ఆ డిప్యూటీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఏం చేస్తున్నావు నువ్వు? కింద చెప్పులు వేసుకొని నేను సనాతన ధర్మాన్ని ఈ విధంగా పాటించడం, నేను వాళ్ళతో యుద్ధం చేయడానికి వచ్చిన ఎప్పుడు ఇది మతోన్మాదానికి గురి చేసేది కాదా? రాష్ట్రంలో అన్ని సమస్యలు జరుగుతూ ఉంది. ఆయన నియోజకవర్గాలు తాగడానికి మంచినీళ్ళు లేకున్నా కూడా ఆయన భారీ పెట్టు సలూన్కి, ఒక సెలూన్ షాప్కి షార్టు పైన టీ షర్ట్ వేసుకుని పోయింది. ఇదేనా సనాతన ధర్మం అంటే? తోడలా ఊపడేలా, పిక్కలా ఊపడేలా, ఇదేనా సనాతన ధర్మం నీకు నేర్పింది పవన్ కళ్యాణ్? ఎందుకు సనాతన ధర్మాన్ని ప్రతి ఒక్కడు భ్రష్టు పట్టిస్తున్నాడు? సనాతన ధర్మం అని పేరు చెప్పుకోవడానికి కూడా పనికిరాని ఈ రాజకీయ నాయకులు ఈరోజు సనాతన ధర్మాన్ని అనవసరంగా రాజకీయ ప్రలోభాలకు వాడుకుంటా అంటే ఈరోజు మత పెద్దలు ఏం చేస్తూ ఉన్నారు, ఎందుకు అలా చూస్తూ ఉన్నారు అనేది నాకు అర్థం కావట్లేదు. ఇక్కడ సనాతన ధర్మం గురించి తెలియనోడు కూడా ఇష్టానుసారంగా మాలలేసుకొని విచ్చలవిడిగా నోటి దురుసుతనంతో మాట్లాడుతూ కాళ్ళ కింద చెప్పులు వేసుకోవడం ఇది సనాతన ధర్మమా? మాల వేసుకున్నాడు, మాల వేసుకున్న ఎవరైనా సరే కింద చెప్పేసుకుంటారా? మాల వేసుకొని ఇష్టానుసారంగా నోటికొచ్చేది మాట్లాడతారా? కానీ మన పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారు. లడ్డూల వ్యవహారం ఈయనకు అవసరమా? అది తిరుపతి యొక్క ప్రసాదంగా భావించే కోట్ల ప్రజల యొక్క నమ్మకాన్ని అందులో పంది కొవ్వు కానీ ఆవు కొవ్వు కానీ కలిసింది అనుకుంటూ దుష్ప్రచారం. జగన్ గారు ఒకటే చెప్పారు, ఈయనే జెడ్పీటీసీకి ఎక్కువ ఎంపీటీసీకి తక్కువ అనుకున్నట్టుగా మాట్లాడడం జరిగింది. ఆ మనిషి గురించి ప్రెస్ మీట్ పెట్టుడే దండగాని తన వే ఆఫ్ స్టైల్ కొట్టిపడేసాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కానీ పవన్ కళ్యాణ్ గారు అయితే ఈ విధంగా అతను ఒక సనాతన ధర్మమై ఉండి ప్రజల సమస్యల్ని ఆడ పట్టించుకోలే, కానీ సనాతన ధర్మాన్ని పాటిస్తున్న నాయకుడు చెడ్డీలు మిడ్డీలు వేసుకొని రాష్ట్ర ప్రజల ముందు మాత్రం తిరగవచ్చు. ఇది సనాతన ధర్మం యొక్క లక్షణమని ఈయన దగ్గర మనం నేర్చుకోవాలి. దయచేసి ప్రజలకు కూడా చెప్తున్నా, ఎన్నికల కోసం ఏమైనా చేయదలుచుకున్నారు ప్రజలు మారాలా, ఈ దొంగ రాజకీయాల నుంచి ప్రజలు అనేది బయటికి రావాలి. అలా వస్తేనే మన బ్రతుకు అర్థం ఉంటుంది.